హలో ఎవ్రీవన్, ఈరోజు మనము గుత్తి వంకాయ లేదా masala vankaya ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈరోజు నేను అరకిలో వంకాయలు తీసుకున్నాను. పసుపు, ఉప్పు, ఇక్కడ ఎండుమిర్చి తీసుకున్నాను నేను. కావాలంటే కారం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక నాలుగు మీడియం సైజ్ టమాటాలు, మూడు మీడియం సైజ్ ఉల్లిపాయ కట్ చేసుకున్నవి, అరకప్పు పల్లీలు, నానబెట్టుకున్న చింతపండు, నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్, వెల్లుల్లి రెబ్బలు ఒకటి మొత్తం హోల్గా తీసుకున్నాం, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర. ఇక్కడ ఎండు కొబ్బరి ఒక చిన్న సైజ్ది మీడియం తీసుకున్నాను, కరివేపాకు, పోపు దినుసులు, ఒక స్పూన్ అల్లం పేస్ట్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాం. మనం ముందుగా మసాలా రెడీ చేసుకోవాలి. అందుకోసం ప్యాన్లో ఫస్ట్ మనం తీసుకున్న పల్లీలు వేసుకుందాం. ముందు పల్లీలని కొంచెం దూరగా వేయించుకోవాలి. ఇలా మనకి పల్లీలు వేగిన తర్వాత ఇందులో మనం తీసుకున్న ఎండుమిర్చి వేసుకుందాం. మనం ఈరోజు వేసుకునేవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాం, ఆయిల్ వేయట్లేదు. నేను ఇక్కడ ఎండుమిర్చి కూరకు సరిపడా మొత్తం స్పైసీ కోసం తీసుకున్నాను. కావాలంటే ఎండుమిరపకాయలు ఒక నాలుగు తీసుకొని లేదా కారమైనా వేసుకోవచ్చు. ఎండుమిర్చితో అయితే టేస్ట్ కర్రీకి ఇంకా చాలా బాగుంటుంది. అలానే మనం తీసుకున్న ధనియాలు, జీలకర్ర కూడా వేసుకుందాం. ఎండు కొబ్బరి ముక్కలు, ఇవన్నీ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. మసాలా వంకాయకి పల్లీలతో పాటు నువ్వులు కూడా వేసి చేస్తారు. నువ్వులతో కూడా టేస్ట్ బాగుంటుంది. లేదా రెండు కూడా కలిపి వేసుకోవచ్చు, కొన్ని పల్లీలు కొన్ని నువ్వులు అలా.
ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆపేసుకొని ఇవి చల్లారనిద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందాక మనం చల్లారిన ఫ్రై చేసుకున్న పల్లీలు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుందాం. అలానే వెల్లుల్లి రెబ్బలు, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల లోపల ఒక సగం వరకు, అంటే ఒక రెండు ఉల్లిపాయల వరకు ఈ మిక్సీ జార్లో వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇంకా ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఇవన్నీ కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనకి గ్రైండ్ చేసుకున్న తర్వాత మన పేస్ట్ అనేది ఇలా వస్తుంది. మనము ఈ వంకాయల్ని బాగా శుభ్రంగా కడుక్కొని ఇలా కాడ దగ్గర కొంచెం కట్ చేసుకొని కొంచెం ఉంచి ఇలా ఫోర్ భాగాలుగా వచ్చేటట్లు కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకున్నాం. వంకాయని ఇలానా కట్ చేసుకోవచ్చు, లేదు అసలు ఈ తొడిమ వద్దు అనుకుంటే మొత్తం ఇలా తీసేసి పైనుంచి ఇలా అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వంకాయలలో మనం గ్రైండ్ చేసుకున్న మసాలాని స్టఫ్ చేసుకుందాం. ఇలా అన్ని వంకాయలకి మసాలా పెట్టుకుందాం. ఇలా అన్ని వంకాయలకి మనం మసాలా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుందాం. అది వేడైనాక ఆయిల్ వేసుకుందాం.
ఇప్పుడు మన పోపు దినుసులు వేసుకుందాం. నేను ఇక్కడ ఆవాలు, జీలకర్ర తీసుకున్నాను. అలానే కరివేపాకు. ఇప్పుడు మనం తీసుకున్న ఉల్లిపాయ తీసుకుందాం. ఈ ఉల్లిగడ్డ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా మన ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఇప్పుడు అల్లం పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ యాడ్ చేసుకుందాం. మనకి టమాటాలు ఫాస్ట్గా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుందాం. అలానే కొంచెం పసుపు వేసుకుందాం, ఒక పావు టీ స్పూన్. ఇలా మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి మనం టమాటాను మగ్గించుకుందాం. ఇలా మన టమాటా మగ్గిన తర్వాత ఇందులో మనం స్టఫ్ చేసుకున్న వంకాయలను యాడ్ చేసుకుందాం. ఇవి యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ వరకు కలుపుతూ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం తీసుకున్న చింతపండుని రసం తీసుకొని అదే యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను టమాటాలు వేసుకున్నాను కాబట్టి చింతపండు కొంచెం తక్కువ వేసుకున్నా సరిపోతుంది.
అలానే మనం స్టఫ్ చేసుకున్న తర్వాత మిగిలిన మసాలాని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకుందాం. నేను ఈ వాటర్ని మిక్సీ జార్లోనే వేసి ఆ వాటరే వేస్తున్నాను. ఇంకొక హాఫ్ గ్లాస్ వేసుకుందాము. ఇది మరి మనకి వంకాయలు ఉడికేసరికి బాగా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు మనకి మన కర్రీలో మనం వేసుకున్న సాల్ట్ కానీ కారం కానీ అన్నీ సరిపోయా లేదా చూసుకొని కావాలంటే యాడ్ చేసుకొని బ్యాలెన్స్ చేసుకోవాలి. నాకు కొంచెం సాల్ట్ తక్కువైంది, నేను యాడ్ చేస్తున్నాను. ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచేసి తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి మూత తీసుకొని మన కర్రీని కలుపుతూ ఉండాలి. మళ్ళీ మూత పెట్టుకుందాం. మన వంకాయ కూర రెడీ అయిపోయిందండి. మసాలా వంకాయ, గుత్తి వంకాయ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం. మన వేడి వేడి మసాలా వంకాయ రెడీ.